బాబు రెడీ బాబు.
క్రైస్తవులు పెళ్లి ఎలా చేసుకుంటారు? గ్యాస్ ఎలా వస్తుంది వాళ్ళకి? యేసు శవాన్ని ఎలా మోసుకుని వెళ్తారు? ఇరవై ఆరు రూపాయలు మాత్రమే నా అకౌంట్లో ఉంది. పెన్ను, రీపులు, దీపం. ఈ స్టోరీ చూడండి, సూపర్గా ఉంటుంది.
అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ అండి. క్రైస్తవులు ఎలా తప్పులు చెప్తారో, మన హిందువులని ఎలా మత మార్పిడి చేసుకుంటారో ఈ వీడియో చూడండి. ఈవిడ చెప్పే అబద్ధాలు ప్రపంచంలో ఎవరూ చెప్పరనుకుంటా నాకు తెలిసి. మీరు చూడండి, మీకు కూడా తెలుస్తుంది.
నాకు చదువు నేర్పించిన ఆయన ఏసునామని అడుగుతున్న తండ్రి, ఆమెన్.
ఓహో.
అంత దూరం పెన్ను కనిపించి అది నడుస్తూ నా దగ్గరికి వచ్చి నడుస్తూ నా దగ్గరికి వచ్చి రాస్తున్న రీపిల్ దీపంలాగా మండుతూ నా నోట్లోకి పోవడం జరిగింది.
ఎలాగెలాగా
అట్ట కాదన్నా, అట్ట కుదరదు, మేము ఒప్పుకోం.
పెన్ను ఎప్పుడైతే నా నోట్లోకి వెళ్ళిందో ఎమ్మటే బైబిల్ ఉన్న అక్షరాలు అర్థం కాలే.
అనవసరంగా మాట్లాడుకో.
ఒక వ్యక్తి నా గదిలోకి వచ్చి నాతో ఏం మాట్లాడకుండా నా కళ్ళ మీద చేతులు పెట్టిండు. ఆయన చేతులు నా కళ్ళకు తగిలిన ఎమ్మటే ఇందులో ఉన్న అక్షరాలు అర్థం కావటం మొదలు
నడుచుకుంటూ penna వచ్చింది అనేసి అంటా ఉంది. రీపులు నోట్లోకి దీపంలాగా వెళ్ళింది అనేసి అంటా ఉంది. ఈవిడ కంటే తప్పులు చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మొన్న శనివారం రోజు రాత్రి అన్నం వండినా కూర వండలేదు.
ఎందుకు?
గ్యాస్ అయిపోయింది.
చాలా బాధాకరమైన విషయం.
నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు.
చాలా బాధతో నేను కూడా బాధపడ్డాను.
ప్రభా, తెల్లారే వరకే నాకు గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటా పడుకున్నా. మళ్ళీ మేము ఉదయము చర్చికి వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం అవుతుంది మేము ఇంటికి వచ్చేసరికి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
మరి ఎట్లా మేము వచ్చి ఏం తింటాం ప్రభా?
మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్.
నాకు తెల్లారేసరికి గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటున్నా. ఆ- ఆయన వచ్చి గ్యాస్ ముద్ద ఇచ్చిపోయిండు. ఉదయం ఎనిమిదింటి వరకే నా ఇంట్లో గ్యాస్ ఉన్నది.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నా ఇంట్లో గ్యాస్ ఉన్నది. దేవునికి స్తోత్రములు స్తోత్రములు.
అక్కడ కూడా మన డామినేషన్ అంటావా?
ఇలా ఉన్నారేంటమ్మా వీళ్ళందరూ?
నీలాంటి డేంజర్ మనిషిని నా జిందగీలో చూడలే అన్న.
దేవా, నేను కంపల్సరీ ఈ రోజు నేను ఇక్కడికి రావాలి, కానీ నేను రాలేకపోతున్నాను.
ఏ, ఎందుకు?
మార్నింగ్ లేచి ఈ ఇరవై ఆరు రూపాయలతోని నాకు ఏ టికెట్ వస్తుంది, నేను ఎలా వెళ్ళాలి?
నాకు ఎమోషన్ అనిపించింది.
సరే అనుకొని మార్నింగ్ ఇరవై రెండో తారీఖు మార్నింగ్ చూసేసరికి పదమూడు వందల ఇరవై ఆరు రూపాయలు ఉంది.
అర్థం కాల.
అది ఎలా వచ్చిందో తెలీదు.
వాట్?
ఎవరైనా వేస్తారా అనుకొని చక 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 హిస్టరీ ఓపెన్ చేశాను, అందులో కూడా లేదు.
వచ్చిండా సైంటిస్టు.
సరే అనుకొని గూగుల్ పే ఓపెన్ చేశాను, ఎవరైనా వేస్తారంటే అందులో కూడా లేదు. సరే బ్యాంక్ స్టేట్మెంట్కి వెళ్దాము అనుకొని బ్యాంక్ స్టేట్మెంట్ చక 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 చేసేసాను, బ్యాంక్ స్టేట్మెంట్లో కూడా లేదు. ఎలా వచ్చిందంటారు? గట్టిగా చప్పట్లు కొట్టండి.
అంటే
నీకు దండం అమ్మా.
Okay okay.
ఏంటిది?
భయంకరంగా ఉంది.
ఇట్లా ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు, నువ్వు లెక్కపోటుండు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు.
ఓం శ్రీ పవిత్రాత్మ రూపాయ నమః.
కొరికేస్తా, రక్తం తగ్గేస్తా.
ఓం శ్రీ యేసు స్వర్గారోహితాయ నమః.